హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవేంటనుకుంటున్నారు? చేప ముక్కలండి, పండుగప్ప చేప ముక్కలండి. నిన్నైతే కర్రీ చూపించాను కదా, ఇవాళైతే పకోడీ చూపిస్తున్నాను. దానికోసం నేను ఇలా క్యూబ్స్లా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో ఇవన్నీ కూడా ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. ఇవి పకోడీ అండి, చాలా బాగుంటుంది. బోన్లెస్ కాబట్టి చికెన్ పకోడీలా ఉంటుంది. అండ్ అలాగే ఇందులో ఏమేమి కావాలో చూపిస్తాను. అర చెంచా పసుపు అండ్ అలాగే మనకి కారం సరిపడా కారము, అలాగే సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ క్లిప్ అయితే మిస్ అయిందేమనుకోవద్దు. కొంచెం చేప మసాలా, అలాగే జీలకర్ర ధనియాల పౌడరు, గరం మసాలా అండ్ అలాగే ఒక్క స్పూను శనగపిండి అండ్ అలాగే ఒక హాఫ్ నిమ్మ చెక్క. ఈవెన్గా ఇవన్నీ కూడా వేసేసుకొని ఈవెన్గా మిక్స్ అయ్యేలాగా చక్కగా కలిపి పెట్టేసుకోండి. ఇలా కలిపి పెట్టుకోవటం వల్ల మనకి ఆ పీస్ అనేది ఉప్పు, పసుపు, కారం అన్నీ కూడా కరెక్ట్గా ఉండి అవి పీల్చుకుంటాయి అనమాట. అండ్ అలాగే ఒక్క 1 అవర్ నానబెట్టుకుంటే మంచిదన్నమాట. నేనైతే మొత్తం కలిపేసానండి. ఇదిగో చూసారు కదా, మొత్తం పట్టేసింది మసాలా అంతా కూడా. ఇలా కలిపి పెట్టుకొని 1 అవర్ పక్కన పెట్టేసుకొని మనం పకోడీ వేసేసుకోవటమేనండి. చేప పకోడీ అండి, చాలా బాగుంటుంది. ఇది బోన్లెస్ కాబట్టి ఈజీగా తినొచ్చు. అండ్ అలాగే 1 అవర్ తర్వాత నేను స్టవ్ అయితే వెలిగించాను. ఒక పాన్ అయితే పెట్టుకున్నాను. అలాగే డీప్ ఫ్రై సరిపడగా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆ చేప ముక్కలు వేసిన తర్వాత ఈ ఆయిల్ పనికిరాదేమో అని అనుకుంటారు, అవసరం లేదండి. ఆయిల్ని వాడుకోవచ్చు. అంటే మనం ఎన్వి తినలేని టైం, ఎన్వి తినే టైంలో ఆయిల్ని అయితే వాడుకోవచ్చు. అండ్ అలాగే ఆయిల్ అంతా కూడా హీట్ ఎక్కిన తర్వాత నేను ఒక్కొక్క పీసెస్ని కూడా పకోడీ వేసేసుకున్నాను అనమాట. సో ఒక్క 5 నిమిషాలు ఉంచిన తర్వాత గరిటె పెట్టి తిప్పితే మనకు చూసారు కదండి, ఎక్కడ మసాలా అనేది విడలేదు. అండ్ ఏ పీస్కి ఆ పీస్ కరెక్ట్గా పైకి మనం గరిటెతో తీస్తూ ఉంటే చక్కగా తేలుతుందనమాట. ఆల్రెడీ ఆయిల్లో వేసాం కాబట్టి మనం గరిటె పెట్టి తిప్పుకోవచ్చు. ఇది ఒక్కొక్క 5 నిమిషాలకు ఒకసారి మనం తిప్పుకుంటూ ఉంటే అండి మనకి ప్రతి వైపు కూడా కరెక్ట్గా కుక్ అవుతుంది అనమాట. వేగుతుంది, చాలా బాగుంటుంది. కాకపోతే మనం సిమ్లో పెట్టుకోవాలండి. ఇది చేప కదా, చాలా తొందరగా అడుగు పట్టేసే గుణం ఉంటుందండి. అలా అడుగు పట్టకుండా ఉండటం కోసం కొంచెం సిమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో మనకి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవటమేనండి. ఒక 10 మినిట్స్ అయితే మనకు పడుతుంది మొత్తం ఫ్రై చేసుకోవడానికి. ఇవిగో చూసారు కదా, భలే ఉన్నాయి కలర్ఫుల్గా. అండ్ అలాగే ఇంకొక వై కూడా నేను వేసేసుకుంటున్నాను. ఇవి ఇద్దరికి మాత్రమే రెడీ చేశానండి నేను. మీరు కావాలంటే ఇంకా పీసెస్ ఎక్కువగా కట్ చేసుకోవచ్చు. పెద్ద పెద్ద పీసెస్ అయితే ఉడకవండి, ఇలా చిన్న చిన్న పీసెస్ అయితేనే మనకి ఫ్రైకి కరెక్ట్గా కుక్ అవుతాయి అన్నమాట. అండ్ సో ఇవి కూడా మనకి వేగిపోయినాయండి. లాస్ట్ని ఇక్కడ ఏం చేయాలంటే మనం కొంచెం కరివేపాకు అనేది యాడ్ చేసుకుంటే స్మెల్ దానికి బట్టి చాలా బాగుంటుందండి, ఆరోమా అదిరిపోతుందన్నమాట. సో నేనైతే ఒక గుప్పెడు కరివేపాకు అయితే వేసాను. ఈ కరివేపాకు కూడా కాస్త వేగిన తర్వాత నేను మొత్తం బయటకు అయితే తీసేస్తానండి. సో అంతేనండి, చేప పకోడీ అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా పెట్టొచ్చు. పిల్లలకి చికెన్ తినలేని వాళ్ళకి ఇలాగ చేపలు తీసుకొచ్చి, బోన్లెస్ చేపలు ఇంకా ఉంటాయండి, పోనీ ఇలాంటి చేప దొరికినప్పుడైనా సరే ఇలాగ మనము కుక్ చేసుకొని పెట్టుకుంటే వాళ్ళకి చికెన్ తిన్న ఫీలింగ్ ఉంటుంది. అండ్ కాకపోతే ఇందులో మనం మసాలా చేప మసాలా వేసుకోవాలి అంతే అండి. చూసారు కదండి, మనకి చేప పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఆ కరివేపాకులోని ఈ చేప పకోడీ ముక్క పెట్టుకొని కొంచెం నిమ్మకాయ పిండి, ఆనియన్ ఒకటి పక్కన పెట్టుకొని తింటే ఆహా అదిరిపోతుంది అనమాట టేస్ట్ అయితేనే. సో నచ్చితే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. అండ్ అలాగే వీడియో కూడా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక please subscribe my channel. And ఇదిగోండి మన చేప పకోడీ చక్కగా గార్నిష్ చేసి మీకు చూపిస్తున్నాను. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ అలాగే ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అండ్ వీడియో చివరి వరకు చూసినందుకు thanks for watching అండి.